హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. ఇవాళ ఏం లేదబ్బా, ఇలా నిర్మల్కి కిరాయి ఉన్నదన్నమాట. పొద్దుగాలనే 5:30కు లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి బండి క్లీన్ చేసుకొని బండి పెట్టమంటే ఇక్కడ వచ్చేసి పార్కింగ్ చేసిన అనమాట. ఇలా మా ఊళ్ళోనే రైస్ మిల్ ఓనర్ అనమాట. వాళ్ళ కొడుకు పెళ్ళి ఉన్నది, నిర్మల్కి వెళ్తున్నాం. మన బండిలో ఒక 6 మెంబర్స్ వరకు సీటింగ్ కెపాసిటీ. ఇవాళ ఏంటంటే బాగా మందిని వేసుకుపోవద్దని చెప్పేసి ఫిక్స్ అయినా. అట్లా అని చెప్పేసి ఒక 6 మెంబర్స్ వరకు అలో చేయనిస్తాను. అండ్ ఇంకోటి బండ్లు అయితే బాగానే పెట్టారు. ఇంకోటి రాజధాని ఏసీ సర్వీసు మన టీజీఎస్ఆర్టీసీ తరపున మాట్లాడి పెట్టారు అనమాట. నిర్మల్ మొత్తం జన్నారం జంగల్ ఫారెస్ట్ ఉంటుంది, బాగుంటుంది వ్యూ. మీకు చూపిస్తా దారిలో, తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తా, లేకపోతే మ్యూజిక్ అయినా యాడ్ చేస్తా. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. ఇంకా మీ సపోర్ట్ తోటి మరెన్నో వీడియోలు చేయాలని కోరుకుంటున్నా. నాకైతే మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తా చూడండి. ఇలా వెదర్ కూడా బాగా కూల్ ఉన్నది. ఏంటంటే వర్షం పడుతుంది లైట్గా, చినుకులు చినుకులు తుప్పురు పడుతుంది అనమాట. ఈ వెదర్కు పని పాటు ఉండదు. ఎండాకాలం వాన పడుతుంది, వానాకాలం ఎండ కొడుతుంది. చూడండి, ఇదైతే ఇన్నోవా ఇంకో బండి అనమాట. ఇంకా ఇంకో బండి ఉన్నది మనకి ఎర్టిగా, మన ఎర్టిగానే మన సర్కిల్ అదే. ఆ బండి కూడా వస్తుంది అనమాట, బ్లూ కలర్ బండి. అది కూడా మన సర్కిల్దే అనమాట. చూడండి, వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా? వాన అయితే కొడుతుంది, మీకు సౌండ్ వినిపిస్తుంది అనుకుంటా, ఓకేనా? బండి చూడండి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట పొద్దున్న వచ్చుడుతోటే. ఎందుకంటే బండి క్లీన్గా ఉంటేనే మనకు నెక్స్ట్ ఎప్పుడైనా కస్టమర్స్ కిరాయిలు చెప్తారు, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తా. దారిలో దారిలో మీకు ఇంకా చాలా ప్లేసెస్ చూపిస్తా. అంటే ఫారెస్ట్ ఏరియా మంచిగా ఉంటుంది, చాలా వ్యూ మాత్రం బాగుంటుంది, చూపిస్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యారేజ్ కూడా మన వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా చూపిస్తా, ఓకేనా?
ఇక్కడ బండి ఊడ్చి గంట కూడా కాలే, గంట కూడా కాలే, అప్పుడే బండి గలీజ్ అయిపోయింది తెలుసా, ఘోరంగా గలీజ్ అయిపోయింది వర్షానికి. మొత్తం గలీజ్ అయిపోయింది.
సో గైస్ చూస్తున్నారు కదా, ఇగో ఇటు పోయేది మన రాయపట్నం అనమాట. రైట్ సైడ్ వెళ్తే రాయపట్నం వెళ్తాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే ధర్మపూర్ వెళ్తాం. ధర్మపూర్ నుంచి వెళ్ళి నిర్మల్కి ఒకటి షార్ట్ కట్ ఉంటుంది అనమాట. అటు నుంచి వెళ్ళిపోయినాం మేము. రైట్ సైడ్ పోతే రాయపట్నం మీకు వెళ్ళి లక్షెట్టిపేట క్రాస్ మీకు వెళ్ళి వెళ్ళిపోతాం అనమాట.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రైట్ సైడ్లో మీకు కనిపించేది ధర్మపురి అనమాట. ధర్మపురి టెంపుల్ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హలో దోస్తులు, ఇగో చూడుర్రి, నేను ఎవరో తెలుసా? వీళ్ళందరూ ఇగో కిరాయి వచ్చినాం పెళ్ళికి వచ్చిన వాళ్ళం. చూడుర్రి పెళ్ళి బాబాయ్ పెళ్ళాడ అవుతుంది.
పెద్ద డ్రైవర్ వస్తాడు, పెద్ద డ్రైవర్
ఏడి ఆగో ఈయనతోటి కొంచెం ఫన్ ఉంటుంది. ఈయన చూడుర్రి, పాపం వేట మొదలుపెట్టిండు ఇంత ముందాకనే. వేట కంప్లీట్ కాలే పాపం, వేట కంప్లీట్ కాలే ఇంకా. కనుచూపు మేరలో ఏం కనిపిస్తున్నా చూడండి, వేట కంప్లీట్ కాలే ఇంకా. ఈయన హెడ్, ఇగో ఈయన మెయిన్ హెడ్
నాడు ఉంటే ఎట్లనా ఎట్లా అంటాను. ఒక్క బండి
అన్న ఒకసారి ముఖం చూపి. ఇగో ఈయన మెయిన్ హెడ్ అనమాట. ఎవరు? నువ్వే మెయిన్ హెడ్.
ఎవలా ఎవలా చెప్తా
నీ తెలియదా? ఆయన మెయిన్ హెడ్, ఈయన రసికుడు, ఈయన సైలెంట్ కిల్లరు. చూస్తా ఉండండి బ్లాగ్. చూడరు ఆ క్యాటరింగ్ అమ్మాయిలు వాళ్ళ తండ్రి తగ్గుతాను చూడుర్రి, నిమ్మలంగా ఇట్లా చూడండి. పాప అప్పటి నుంచి పాకలాడుతాను కానీ ఒక్కరు సెట్ అయితే లేరు, ఒక్కరు కూడా చూస్తలేరు.
ఏ వీడియో ఎందుకు ఇస్తున్నా? అది మళ్ళీ ఏమన్నా అనుకుంటుంది. ఏం మళ్ళీ
డ్రైవర్లందరికీ రూమ్లు ఇచ్చారు. Room super.
వాళ్ళు అనుకున్నారు.
మొగ నడుచుకుంటుండు. AC room డ్రైవర్కి, AC room.
ఇదో ఇక్కడ పరుపున్నది. Video.
So guys ఫైనల్గా అయితే మేము రిటర్న్ అయిపోయినాం అనమాట. నిర్మల్ నుంచి పెళ్లి దగ్గర నుంచి రిటర్న్ అయిపోయినాం. కాకపోతే రిటర్న్ అయ్యేటప్పుడు వీడియో తీయలేదు. సో కొంచెం ముందరకు వచ్చిన తర్వాత వీడియో తీస్తున్నాను అనమాట. అక్కడ నుంచి వెళ్ళి 3:30కి అట్లా రిటర్న్ అయిపోయినాం అనమాట. ఎందుకంటే మాకు వెళ్ళడానికి 3 అవర్స్ దగ్గర దగ్గర 3 అవర్స్ పడుతుంది ఈజీగా. అందుకని చెప్పి ఇది వచ్చేసి జన్నారం ఫారెస్ట్ అనమాట. ఈ వ్యూ బాగుంటుంది, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
సో ఫైనల్గా ముచ్చట అయితే అది ఫ్రెండ్స్. ఇక నిర్మల్కి అయితే కంప్లీట్ చేసినాం జర్నీ. పెళ్ళి చూసుకొని మొత్తానికైతే వాళ్ళని డ్రాప్ చేసేసి ఇంటికి వచ్చేసిన. 7:30 అయింది టైము. వచ్చే వరకు చాలా అలసట అయిపోయింది. బండి మాత్రం మొత్తం డస్ట్ డస్ట్ ఎట్లా అంటే ఇక ముగ్గలు అయిపోయింది ఇక బండి. రేపు ఇంకో కిరాయి ఉన్నది, పెళ్ళి కిరాయి. పొద్దున్న లేచి టకటక మళ్ళీ బండి కడగాలి. ముగ్గల పంచాయతీ. నిజంగా అనిపిస్తుంది ఒక్కోసారి, అవ్వ ఎంతగానో తుడిచినా కూడా మళ్ళీ గదే పరిస్థితి అయితే నిజంగా మస్తు బాధ అనిపిస్తుంది. అవ్వ తుడిచిన కొద్దీ మళ్ళీ పడుతూనే ఉంటుంది. ఏందో ఏమో, ఇక తప్పదు, చేయాలి. ఫైనల్గా కిరాయి అయితే 5,500, డీజిల్ ఒక 2,000 పోతుంది, బండికి 2,500 తీసేసిన. డ్రైవర్ ఛార్జు 1,000 రూపాయలు అనమాట. అది మనం బండి నడిపినందుకు, మనం నడపకపోతే బండి పోదు కదా, అందుకని చెప్పేసి 1,000 రూపాయలు. ఓకేనా, మరి ఉంటా. మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ చేస్తా. ఓకేనా, నెక్స్ట్ వ్లాగ్ కొంచెం బెటర్గా తీయడానికి ట్రై చేస్తా. నాకు తెలియదు కదా, కొంచెం మీరు ఏమన్నా సజెస్ట్ చేయర్రి, కమెంట్స్లో చెప్పుర్రి, చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోర్రి. వీడియో చూస్తుర్రు కదా, సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు, కొంచెం సపోర్ట్ చేయర్రి. రైట్, మరి ఉంటా, బాయ్.